నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అయ్యప్ప స్వాములు దిగ్విజయంగా శబరిమల యాత్ర. భక్తి శ్రద్ధలతో అయ్యప్పమాల ధరించి 41 రోజులు మండల దీక్ష పూర్తి చేసి పలువురు స్వాములు తలపై ఇరుముడి పెట్టి శబరిమల యాత్రకు తరలి వెళ్లారు. కొయ్యూరు మండలం నడింపాలెం, చింతలపూడి, కృష్ణదేవిపేట గ్రామాలకు చెందిన పలువురు భక్తులు భక్తి శ్రద్ధలతో అయ్యప్పమాల దీక్షను పూర్తి చేసి ఇరుముడితో శబరిమలైకు బయలుదేరారు. శుక్రవారం రాత్రి మండలం నుండి బయలుదేరిన స్వాముల ప్రత్యేక బస్సు యాత్ర పుణ్యక్షేత్రాల సందర్శనతో కొనసాగుతోంది. శుక్రవారం రాత్రి బయలుదేరిన స్వాములు ముందుగా బెజవాడ కనకదుర్గమ్మను దర్శించుకుని అనంతరం శ్రీశైలం మల్లన్న కొండకు చేరారు. మల్లన్న ఆశీస్సులు పొందిన స్వాములు కాణిపాక గణపయ్యకు భక్తితో మొక్కులు తీర్చి మహానంది, వెల్లూరు గోల్డెన్ టెంపుల్ దర్శించుకొని దిగ్విజయంగా ఆరో యాత్రగా అరుణాచలానికి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. ప్రతి క్షేత్రంలోనూ స్వాములు భక్తి శ్రద్ధలతో దర్శనాలను పూర్తి చేసుకుని హరిహర నామస్మరణతో ముందుకు సాగుతున్నారు. ఈ యాత్ర ఆధ్యాత్మికంగాను ఆహ్లాదకరంగాను కొనసాగుతోంది.
ఆడికి కాల్ క్యాన్సిల్ వచ్చింది సార్, కాల్ క్యాన్సిల్.
ఎక్కడ ఉన్న పాండురంగడు ఎక్కడ ఉన్నాడు?
స్వామిలు.